Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2024లో ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకోవడానికి టీమిండియాకు మంచి అవకాశం వచ్చింది. అది ఎట్లా వచ్చింది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2024లో వరుస విజయాలతో టీమిండియా దూసుకొని పోతుంది. ఇప్పటివరకు ఆడిన మూడు మ్యాచ్లో మూడిట్లో టీమిండియా గెలవడం జరిగింది. మొదటగా ఐర్లాండ్ పైన 8 వికెట్ల తేడాతో గెలిచిన టీమిండియా ఆ తర్వాత పాకిస్తాన్ పైన 6 పరుగుల తేడాతో సాధించింది. అదేవిధంగా అమెరికాతో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి 7 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. వరుస 3 విజయాలతోని గ్రూప్ ఏలో టీమిండియా టాప్ పొజిషన్లోకి దూసుకోవడం జరిగింది. అదేవిధంగా సూపర్ 8 కూడా క్వాలిఫై కావడం జరిగింది. మన టీమిండియా వచ్చేసరికి ఇంకొక మ్యాచ్ ఉండడం జరిగింది. ఈ నెల 15న కెనడాతోని మ్యాచ్ అయితే ఉంది మన టీమిండియాకు. ఆ మ్యాచ్ మాత్రమైతే గెలిచిన ఓడిన టీమిండియాకి అయితే ఎటువంటి ఇబ్బంది మాత్రమైతే లేదు. ఎందుకంటే ఇప్పటికే సూపర్ 8కి చేరడం జరిగింది టీమిండియాకు. ఇది ఇలా ఉండగానే సూపర్ 8లో మరో అవకాశం అయితే వచ్చింది మన టీమిండియాకు మాత్రమైతే. ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకోవడానికి సూపర్ 8లో మంచి అవకాశం అంటే మంచి అవకాశం దొరికింది. ఎందుకంటే ODI world cup 2023లో మన టీమిండియాను ఫైనల్లో ఓడించిన ఆస్ట్రేలియాకు గట్టి అంటే గట్టి దెబ్బ కొట్టాలంటే ఈ మ్యాచ్లో మాత్రమైతే టీమిండియా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణించాలి. ఆస్ట్రేలియాకు మాత్రం అయితే చావు దెబ్బ ఎలా ఉంటుందో అలా చూపించాలని అయితే మన టీమిండియా అభిమానులు అయితే కోరుకుంటున్నారు. ఈ అవకాశం మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. కాకపోతే మాత్రమైతే సూపర్ 8లో ఆస్ట్రేలియాను చిత్తు చిత్తుగా ఓడించాలని అయితే టీమిండియా అభిమానులు అయితే కోరుకుంటున్నారు. world cup ప్రతీకారం అయితే తీర్చుకోవాలని అయితే బలంగా కోరుకుంటున్నారు టీమిండియా అభిమానులు. అదేవిధంగా టీమిండియా కూడా ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకోవాలని అయితే చూస్తుంది. మంచి అవకాశం అయితే వచ్చింది. ఆస్ట్రేలియాతో మ్యాచ్ వచ్చేసరికి జూన్ 24న వెస్టిండీస్లోని మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో టీమిండియా అన్ని విభాగాల సమిష్టిగా రాణించి ఆస్ట్రేలియాను చిత్తు చిత్తుగా ఓడించాలని అయితే మనమైతే కోరుకుందాం. ODI world cup 2023లో ఫైనల్లో ఓడిపోతే మన భారత అభిమానులు ఎంత బాధపడ్డారో అదే విధంగా T20 ప్రపంచ కప్ 2020 సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా ఆస్ట్రేలియాను అదే రేంజ్లో వాళ్ళకు కూడా అంత బాధ కల్పించే రేంజ్లో ఈ ఆస్ట్రేలియాను అయితే ఓడించాలని అయితే టీమిండియా అభిమానులు అయితే కోరుకోవడం జరుగుతుంది. మరి రోహిత్ శర్మ కన్నీళ్లకు, విరాట్ కోహ్లీ బాధను కసిగా తీర్చుకోవాలని అయితే చూస్తున్నారు. మరి చూద్దాం, ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా సపోర్ట్ అయితే టీమిండియా అభిమానులు అయితే అందరూ ఉన్నారు. మరి చూద్దాం, ఈ మ్యాచ్ వచ్చేసరికి జూన్ 24లో మరి ఏ జట్టు గెలుస్తుందని అయితే చూడాలి. గ్రూప్ ఏ నుంచి మరి టీమిండియా ఉండగా గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా ఈ మధ్య సూపర్ 8 బిగ్ ఫైట్ అయితే జరుగుతుంది జూన్ 24న. మ్యాచ్ వచ్చేసరికి సెయింట్ లూసియాలోని డారెల్ సమి ఇంటర్నేషనల్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగనున్నాయి. మ్యాచ్లో గెలిచి world cup ప్రతీకారానికి బదులు తీర్చుకుంటుందా టీమిండియా లేదా అని అయితే చూడాలి. చూద్దాం జూన్ 24న ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, టీమిండియా ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా, మరోసారి ఇండియా పైన ఆస్ట్రేలియా గెలుస్తుందా అనేది అయితే చూడాలి జూన్ 24న. ఆ రోజు మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.